దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికే మహిమ చెల్లాలి, దేవునికే ఘనత రావాలి. సమస్త మానవులు బంధుమిత్రులు మనం. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం నుండి చదువుకుందాం. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం. అందుకు సీమోను పేతురు, నీవు సజీవు సజీవుడవగు దేవుని కుమారుడ కుమారుడవైన క్రీస్తునని చెప్పెను. సజీవుడగు ఎవరు సజీవుడు? పేతురు. పేతురు గారికి యేసుక్రీస్తు ప్రభు పేరు పెట్టాడు. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవు సజీవుడవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తునని చెప్పెను. అందుకు యేసు అందుకు యేసు మాట్లాడతాడు ఇప్పుడు. అందుకు యేసు, సీమోను బరియోనా, నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు. ఎవరు ధన్యులు ఇప్పుడు? సీమోను పేతురుకు పేరు పెట్టాడు. నీవు నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలు పరిచితేనే కాని నరులు నీకు ఎవరు బయలుపరచబడలేదు, బయలుపరచబడలే పరచలేదు. నరులు ఎవ్వరు పేతురుకు బోధించిన వాళ్ళు లేరు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే బోధించాడు. ఎందుకు బోధించిండు? ఏమని బోధించిండు ఇక్కడ? బరియోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి ఈ సంగతి నీకు బయలుపరిచే పరిచితేనే పరిచేతేనే కానీ బయలుపరిచే పరిచనే కానీ నరులు నరులు నీకు బయలుపరచలేదు, బయలుపరచలేదు. నరులు ఎవరు బయలుపరచలేదు. తండ్రి ఆకర్షి తండ్రి ఆకర్షించండు. తండ్రి ఆకర్షిస్తేనే కానీ నీకు ఈ సంగతులు తెలియవు అని మాట్లాడిండు. మళ్ళీ మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదువు, నా సంఘమును కట్టుదును, బండ మీద బండ మీద నా సంఘమును కట్టుదును. పాతాళలోక పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నిలువ నేరవని ఎవరి ఎదుట నిలువ నేరవని చెప్పిండు? పాతాళలోక ద్వార బం బంధములు పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. యేసు ప్రభు పేతురుతోటి మాట్లాడిండు. ఎవరు మాట్లాడిండు? పాతాళలోక ద్వారములట ఏది దీని ముందు నిలువయాట. ఏది బండ మీద సంఘం కడితే, బండ మీద సంఘం కడితే. అయితే బండ మీద సంఘం ఎందుకు కట్టాలని చెప్పిండు? పరలోక రాజ్యానికి వారసులుగా బండ మీద ఉన్న సంఘము ఆత్మీయ బోధలు చేస్తారు. బండ మీద సంఘం కట్ కట్టుదువు అని కట్టుదును అని అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. పేతురుతోటి మాట్లాడుతాడు. మరి బండ మీద సంఘాన్ని ఎంతమంది కట్టారు ఇప్పుడు? బండ మీద సంఘం అనగా ఇప్పుడు ఇసుకలో కట్టిన సంఘాలు ఎన్ని ఉన్నాయి? బండ మీద సంఘాలు ఎన్ని కట్ ఎన్ని కట్టి ఉన్నాయి ఇప్పుడు? ఇసుకలో కట్టిన సంఘాలు కానీ దేవుని సంఘాలని చెప్పుకుంటాను అందరం. ఇప్పుడు ఇసుకలో కట్టిన సంఘాలు ఎన్ని ఉన్నాయి? బండ మీద సంఘాలు ఎన్ని ఉన్నాయి? మరి బండ మీద సంఘాలు కట్టినయో నిలుస్తాయని చెప్పిండు. మరి బండ మీద ఎన్ని సంఘాలు నిలబడి ఉన్నాయి? మరి బండ మీద సంఘం ఏంది అనేది ఆలోచన చేయాలి ప్రతి మానవుడు. బండ మీద సంఘం. ఇప్పుడు ఇసుకలో కట్టిన సంఘాల గురించి మాట్లాడాడు దేవుడు, బండ మీద సంఘం ఉన్న దాని గురించి మాట్లాడాడు. బండ మీద కట్టిన సంఘం అయితే వరదలు వచ్చి కొట్టినా పడిపోదు, వానలు వచ్చి కొట్టినా పడిపోదు, గాలి దుమారానికి పడిపోదు. ఏది ఆ సంఘం నిలువ. ఇప్పుడు పాతాళ లోక ద్వారములు కూడా నిలువ నేరవాట. ఏది దాని ముందు, ఆ సంఘం ముందు. మరి ఇప్పుడు బండ మీద కట్టిన సంఘాలు ఎన్ని ఉన్నాయి? ప్రతి సేవకుడు వారి ఆత్మలో ఆలోచించాలి. మరి నేను బండ మీద కట్టానా సంఘాన్ని, దేవుని సంఘాన్ని ఇసుకలో కట్టాను?
మరి బండ మీద సంఘం గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. బండ మీద ఉన్న సంఘాలు ఎన్ని ఉన్నాయి? ఈ ఇప్పుడు ఈ ఆత్మీయ బోధలు ఎన్ని ఉన్నాయి? శరీర బోధలు ఎంతమంది చేస్తున్నారు ఇప్పుడున్న సంఘాలలో? ఎంతమంది విశ్వాసులు అర్థం చేసుకొని ఉన్నారు దేవుని వాక్యాన్ని? ఎంతమంది దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోయారు? ఇప్పుడు బండ మీద ఇల్లు కట్టిందో నిలుస్తుంది అంటాడు, ఇసుకలో కట్టిన ఇల్లు నిలవదు. మరి బండ మీద కట్టిన సంఘం నిలుస్తుంది, ఇసుకలో కట్టిన ఇల్లు నిలవదు. వరదలు వచ్చినా, గాలి దుమారం వచ్చినా పడిపోతుంది, భూకంపాలు వచ్చినా ఒట్టిగా పడిపోతుంది. బండ మీద కట్టిన నా సంఘం అని చెప్పిండు. కట్టుదును, బండ మీద కట్టుదును అనే మాట మాట్లాడిండు దేవుడు. ఎంతమంది అర్థం చేసుకొని ఉన్నారు ఇప్పుడున్న సేవకులు? బండ మీద సంఘాలు కడుతున్నారా, లేకపోతే ఇసుకలో కడుతున్నారా, వంపులో కడుతున్నారా? పరలోక రాజ్యానికి వారసులుగా ఎంతమంది అయితే, ఎన్ని సంఘాలు అయితే పరలోక రాజ్యానికి ద్వారాలు, అది ద్వారం తెరవబడుతుందో వారు బండ మీద కట్టిన సంఘం. ఎవరు కట్టిన ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు పేతురుతోటి మాట్లాడిండు, తాళపు చెవులు నీకు ఇచ్చేదను అని అన్నాడు. తాళపు చెవులు ఇప్పుడు ఎవరి తాళపు చెవులు ఇస్తానని చెప్పిండు? పరలోక ద్వారాల తాళచేతులు పేతురికి ఇచ్చేదను అని అంటాడు. పాతాళ లోక తాళచేతులు కానీ, పరలోక సంబంధమైన తాళచేతులు కానీ పరదేశి. అయితే ఇక్కడ పాతాళలోక తాళచేతులు కూడా ఎవరు ఎటు పోవాలనో దేవుడు నిర్ణయం, దేవుడు న్యాయాధిపతి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే న్యాయాధిపతి, ఎవరు న్యాయాధిపతి లేరు. జడ్జిమెంట్ ఎప్పుడు జరుగుతుంది? పరలోక ద్వారాలు తెరవబడ్డప్పుడే జడ్జిమెంట్. మరి ఇప్పుడు బండ మీద కడతాండ్రా సంఘాలు? ఇప్పుడు ఇసుకలో కడుతున్నారా, వంపులో కడుతున్నారా సంఘాలు? దేవుని సంఘాలు దేవుని వాక్యానికి ఎటు పడితే అటు కొట్టుకపోయే వాళ్ళు వచ్చారు ఇప్పుడు. మరి ఎటు పడితే అటు కొట్టుకపోయే వాళ్ళు దేవునికి ఇష్టమా? ఏ బోధకు పడితే ఆ బోధ విని ఆ బోధలకు కొట్టుకపోతే దేవునికి ఇష్టమా? చెప్పండి విశ్వాసులారా, దైవ సేవకులారా, మీరు చెప్పాలి. బండ మీద సంఘాలు కట్టి ఉన్నారా, లేకపోతే వంపులో కట్టారా, ఇసుకలో కట్టారా?
మరి ఇక్కడ పేతురుతోటి అయితే యేసుక్రీస్తు ప్రభు బండ మీద నా సంఘమును కట్టుదును అంటాడు. మరి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటకు ఇప్పుడు విరుద్ధంగా ఉన్నాయా వాక్యాలు? మరి విరుద్ధంగా లేవా? ఏ బోధలు చేస్తున్నారు ఇప్పుడు? మరి ఇప్పుడు ఏండ్లకేండ్లు మూడున్నర సంవత్సరంలో దేవుడు మానవులకు బోధించాడు. మరి మూడున్నర సంవత్సరాలు మానవులకు బోధిస్తే ఇప్పటి వరకు మనకు అర్థం కాలేదు. ఆ దేవుని వాక్యాలు అర్థం కాలేదు. మరి బండ మీద సంఘం ఏంది, మరి ఇసుకలో సంఘం ఏంది అనే మాటలు అర్థం కాలేదు. పాతాళ లోక ద్వా తాళపు చెవులట పేతురు గారికి ఇచ్చిండట. ఎందుకంటే అటు పోయే వాళ్ళు ఉన్నారు కనుక, అటు విశ్వాసులు నామకార్థ క్రైస్తవులు ఉన్నారు. ఇప్పుడు నామకార్థంగా నేను ప్రతి వారం పోతున్నాను గుడికి, ప్రతి వారం సంఘానికి పోతున్నాను, బైబిల్ పట్టుకు దులపడం, బైబిల్ పట్టుకొని పోవడం, ఇది కాదు దేవునికి ఇష్టం. ఆయన సువార్త ప్రకటించే వారి పాదములు సుందరమైనవి అన్నాడు. ఆయన సువార్త ఎంతమంది చేస్తున్నాము ఇప్పుడు? ఎంతమంది ఆయన సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉన్నారు? రక్షణ రాగానే అయిపోయింది మా పని అని అనుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. రక్షణ వచ్చిన తర్వాతనే సువార్త, రక్షణ సువార్త మొదలవుతుంది. రక్షణ సువార్త. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.